Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు భారీ శుభవార్త చెప్పిన కేంద్రం. ఇక ఆ వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు డిఎ డియర్నెస్ అలవెన్స్ పెంపు కోసం అతృ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అక్టోబర్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్న దీనికి సంబంధించి సమాచారం ఏది ఇంకా బయటకు రాలేదు. గత ఏడాది అక్టోబర్ మొదటి వారంలో డిఏ పెంపును ప్రకటించారు. ఇక నివేదిక ప్రకారం దీపావళికి ముందు ప్రభుత్వం మూడు నాలుగు శాతం డిఏ పెంపును ప్రకటించే అవకాశం ఉంది. దీని ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగికి నెలకు ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయల జీతం పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఉన్నట్లే పెన్షనర్లకు డి డియర్నెస్ రిలీఫ్ అందజేస్తారు. రెండు సంవత్సరానికి రెండుసార్లు జనవరి, జూలై నెలలో సవరిస్తారు. పద్దెనిమిది వేలు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగికి నెలకు మనకు కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లే పెన్షనర్లకు డిఎన్ఎస్ రిలీఫ్ అందజేస్తారు. రెండు సంవత్సరాలకు రెండు రెండు సార్లు జూలై నెలలో సమర్పిస్తారు. ప్రస్తుతం కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు యాభై శాతం డిఏ పొందుతున్నారు. ఈ ఏడాది మార్చిలో ఇప్పటికే డిఏ డిఆర్లను నాలుగు శాతం పెంచింది. వాటిని బేసిక్ పేలో యాభై శాతానికి తీసుకొచ్చింది. డిఏలో పెరుగుదల శాతం All India Consumer Price Index పై ఆధారపడి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం నుండి వచ్చిన గుడ్ న్యూస్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.